Thank you so much. And SJ Surya garu, please.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ వర్షం చాలా బ్రహ్మాండంగా ఉండాలి అందరికీ. ఇప్పుడు ఈ ఇయర్ స్టార్ట్ అవుతున్నప్పుడు ఒక మంచి మూవీలో మనం ఉన్నట్టు ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చిందికి దేవుడికి, డైరెక్టర్ గారికి, అందరికీ నా హ్యాపీనెస్ నేను చెప్తున్నాను. చాలా హ్యాపీ అండి. జనరల్గా ఒక మూవీలో ఒక డైలాగు నేను చెప్పాను, ఇరవి అనే ఒక మూవీ, దాంట్లో డైరెక్టర్ గారు రాసిన డైలాగు, మూవీ గురించి మనం చెప్పకూడదు, మూవీ మాట్లాడాలి అని చెప్తారు. Definitely that this movie will talk అండి. And you can share one thing, అదేంటంటే ఈ మూవీ పనిచేస్తున్నప్పుడు అది ఎంత సంతోషం మనకు కలిగింది, ఒక్కొక్క సీన్ చేస్తున్నప్పుడు మనకెంత సంతోషం కలిగింది లోపల అంటే ఆ సంతోషం డెఫినెట్గా ఎంటైర్ యూనివర్స్కు కలుగుతుందండి. సో అది చాలా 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 సంతోషం కలిగిందండి. ఎందుకంటే shankar గారు ఎంత పెద్ద డైరెక్టర్ని నేను చెప్తే అందరికీ తెలియాల్సిన అవసరం లేదు. చాలా బ్రహ్మాండమైన డైరెక్టర్. ఎమోషన్ హ్యాండిల్ చేయడం కానీ, ఆ సీన్స్ రాయడం కానీ, ఆ సీన్స్లో మైన్యూట్ నువాన్సెస్ క్రియేట్ చేయడం కానీ అన్నీ చాలా ఎంజాయ్ చేశాను. నా క్యారెక్టర్ మోపిదేవి క్యారెక్టర్ సార్ రాసిన విధం, అది ఎక్స్ట్రా పర్ఫార్మెన్స్ ఎక్స్ప్లెయిన్ చేసి నాతో నటించి నాతో నా యాక్టింగ్ తీసే విధం అన్నీ నాకు చాలా మెమరీగా ఉంటుంది లైఫ్ లాంగ్. సెట్స్లో ram charan గారితో నేను కూడా అలా డాలస్లో చెప్పాను, ram charan గారు నేను ఆర్సీ the king అని సేవ్ చేశానని. ఎందుకంటే really really I felt it, I saved it like that. మరి ఏంటంటే నేను ஒரு వీడియో మీరు అందరూ చూసుంటారు, చిరంజీవి గారు సోఫాలో కూర్చుని బాబు డాన్స్ ఆడుతున్నాడు, బాబు చిన్న పిల్లల డాన్స్ ఆడుతున్నారు. చిరంజీవి గారు ఎంత ఎంజాయ్ చేసి అది చూశారంటే ఆ తండ్రి కొడుకున్న ప్రేమ అంత తెలుస్తుంది దాంట్లో. సో అలాంటి ఒక కింగ్ సన్ ఆయన ఇప్పుడు ఆయన పెద్ద రేంజ్కి వచ్చి ఇక్కడ ఇప్పుడు మగధీర, ట్రిపుల్ ఆర్ అన్నీ చేసి గ్లోబల్ పవర్ స్టార్ Mega power star ఇప్పుడు గ్లోబల్ స్టార్ అయిపోయారు. ఆయన ఎంత పెద్ద స్థాయికి వెళ్ళినా కూడా అందరినీ కౌగిలించుకొని, అందరినీ ఎంటర్టైన్ చేసి, షూటింగ్ లోపల మనం పెర్ఫామ్ చేసినప్పుడు అది అప్రిషియేట్ చేసి, it's a fantastic person. Definitely I share a screen space with him. It's a very great honour sir. Movie చాలా మంచి రోజుల్లో రిలీజ్ అవుతుంది. సంక్రాంతి, he said it's really going to be Sankranti. <laughs> Okay, అందరూ ఎంజాయ్ చేయండి. ఇంకా మాట్లాడాలి. అది ఫోర్త్ ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంది. ఒక బ్రహ్మాండమైన మురళిలో బ్రహ్మాండమైన ఫంక్షన్ జరగబోతుంది గేమ్ చేంజర్ కోసం. అక్కడ రాజమౌళి గారు sir for releasing this trailer. నేను తమిళనాడు నుండి వచ్చాను, తెలుసు సార్. అక్కడ మనకు shankar గారు అంటే ఇక్కడ రామ్ సార్, సారీ రాజమౌళి గారు. అదే నేను చెప్పాను, shankar సార్ అన్న అంటే సార్ తమ్ముడు, రెండు ఓకే బ్రహ్మాండ ఒరే. They only make the grand scale movies really. మీరు ఈరోజు ఇక్కడ వచ్చి ఈవెంట్లో కలవడం నాకు చాలా హ్యాపీగా ఉందండి. Thank you so much. Pongal, it's Sankranti, it is going to be great celebration. People రెండు సంక్రాంతిని ఎంజాయ్ చేయబోతున్నారు. Okay, I already tweeted like that and all the very best. And నా కూడా పనిచేసిన అందరూ నాకు చాలా హ్యాపీ. thaman గారి మ్యూజిక్ చాలా ఎంజాయ్ చేశాను. సమ్ రీల్స్ చూపించారు, ఫెంటాస్టిక్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొడుతున్నారు, సూపర్ అండి. అండ్ <clears throat> Dil Raju గారు అండ్ శిరీష్ గారు, really they spent a lot for the movie. ఎంత ప్రేమతో, ఎంత shankar గారి మీద ఆయనకి ఎక్కువ ప్రేమ, shankar గారి మీద ఎక్కువ నమ్మకం, ఆ నమ్మకంతో ఆ ప్రేమతో ఎంత స్పెండ్ చేశారంటే కాన్ఫిడెంట్తో మూవీలో ఎన్నిసార్లు అయినా ఎన్ని ఎక్స్పెన్స్ అయినా అది అన్ని రెడీ తయారు చేసి అన్ని ఇచ్చి ఈ మూవీ కొంచెం కూడా కింద రాకుండా పెద్ద స్థాయికి తీసుకెళ్లారు. డెఫినెట్గా ఈ గేమ్ చేంజర్ ప్రొడ్యూసర్ గారి నుంచి ఆడియన్స్ వరకు, థియేటర్ డిస్ట్రిబ్యూటర్స్, థియేటర్స్ అందరికీ it is going to be real game changer. Sankranti మనం కొడుతున్నాం, పోతారు, మొత్తం పోతారు. ఓకే, <laughs> thank you అండి.
Thank you అండి. సుధాని కూడా తీసుకొని వచ్చారు ఇవాళ. So thank you so much SJ Surya గారు.